జై శ్రీరామ్ అండి. కొంతమంది మనుషులు మనిషి పుట్టుక పుడతారా లేకపోతే దున్నపోతు పుట్టుక పుడతారా అని నాకు అర్థం కాదు. పాతకాలంలో సామెత ఒకటి ఉంది కదా, దున్నపోతు మీద వర్షం పడ్డట్టు అని. సో ఈ మనుషులు కూడా దున్నపోతు కేటగిరీకి సంబంధించిన వాళ్ళే అనమాట. దున్నపోతుకి ఎలా అయితే వర్షం పడితే ఏమీ స్పర్శ అనేది లేకుండా అలానే ఉంటుందో, సో ఈ మనుషులు కూడా అంతే. వాళ్ళకి ఏ చలనం కానీ ఏమీ ఉండదు. అరే ఎంతసేపటికి వాళ్ళది వాళ్ళు స్వయంగా ఏదో చూసుకోవడం తప్పించి ఇంకొక ఆలోచన అనేది ఉండదన్నమాట. మరి మనుషులు ఇంత వరస్ట్గా ఎలా తయారవుతున్నారో నాకైతే అర్థం కావట్లేదండి. నిజంగా నాకు అర్థం కావట్లేదు. అసలు కొంచెం సిగ్గు, శరం, అభిమానం ఏది ఏది లేకుండా బతికేస్తారు. ఇంత చండాలంగా ఎలా బతికేస్తారో నాకు అర్థం కాదు. ఎవరి గురించి మాట్లాడుతున్నాను అంటే మీరు తమ్నైల్లో చూసే ఉంటారు. ఎవరైనా మనిషి పుట్టక పుట్టినోళ్ళు కరెక్ట్ ప్రవర్తించే వాళ్ళైతే ఒక కంటెంట్ కోసం ఒక బాలింతని ఎవరన్నా ఏడిపిస్తారా అండి? ఇప్పుడు నీకు చెయ్యాలనిపించింది, నీకు బాధ ఉంది, నువ్వు చావు, నువ్వు పక్కకు పోయి సావు, నువ్వు నీ ఏడుపేదో నువ్వు ఏడువు, ఎవడొద్దన్నాడు? పచ్చి బాలింతను పట్టుకొని అక్కడ కూర్చోబెట్టి నువ్వు వీడియో కోసం ఏడవాల్సిందే తప్పదు అంటే, అసలు బాలింతగా ఉన్నప్పుడు ఆడ మనిషి ఒంట్లో ఏం జరుగుతుందో తెలుసా అండి? నరాలన్నీ పచ్చి పుండులాగా ఉంటాయి. ఎవరైనా కానివ్వండి, సిజేరియన్ అయినా నార్మల్ డెలివరీ అయినా సరే, బాడీలోంచి ఒక బేబీ వచ్చిందంటే ఆ బాడీలో ఉన్న నరాలన్నీ ఇంక అసలు ఎలా ఉంటాయంటే పచ్చి పుల్లలాగా ఉంటాయి. అది ఏ పని చెయ్యకపోయినా బాడీ మొత్తం లాగేస్తూ ఉంటుంది, విపరీతమైన నొప్పులు వస్తూ ఉంటాయి. ఏడిస్తే తలలో నరాలన్నీ మెలిదిప్పుతాయండి. నిజంగా వీళ్ళు కంటెంట్ కోసం ఏడుస్తున్నారు, జనాల దగ్గర నుంచి ఒక సింపతి అనేది క్రియేట్ చేసుకోవడం కోసం ఏడుస్తున్నారు. సో ఆ ఏడుపులో ఎంత కాదన్నా కొంచెం స్ట్రెస్ అయితే తీసుకుంటారు. వాళ్ళు మాట్లాడే మాటలు కూడా జనాలకి గుండెలకి తగిలేలాగా మాట్లాడతారు. అలాంటప్పుడు జనాల గుండెలకి తగిలే మాటలు వాళ్ళకి ఎక్కడో ఒక దగ్గరన్న షింక్ అయ్యి నిజంగానే గుండెల్లోంచి బాధ అనేది బయటకు వస్తుంది కదా. ఎంత కంటెంట్ కోసం యువతల పర్సన్ చేసినా అవతల పర్సన్కి లోపల నుంచి బాధ రాదా అండి? పుట్టింటి గురించి మాట్లాడి పుట్టిల్లు తోడుగా లేదనే దాని గురించి మాట్లాడితే ఏ ఆడపిల్లకి కళ్ళల్లోంచి నీళ్లు రాకుండా ఉంటాయండి? ఏ ఆడపిల్ల ఏడవకుండా ఉంటుందండి? ఎంత కఠినంగా తల్లిదండ్రులు వద్దనుకొని వచ్చినా, లేకపోతే తల్లిదండ్రులు ఎంత కోపంగా ఉన్నా ఒక ఆడపిల్ల ఎప్పటికీ తన పుట్టింటిని మర్చిపోదు. ఒక ఆడపిల్ల ఎప్పటికీ తన పుట్టిల్లు కావాలని అనుకుంటుంది. అంతే తప్పించి కావాలని కావాలని ప్రశాంతంగా ఉండే టైంని కూడా కావాలని రెచ్చగొట్టి గుర్తు చేసి అవతల వాళ్ళని గుచ్చడానికి వీడియోస్ చేస్తారా, లేకపోతే ఇంట్లో ఉన్న పర్సన్ని బాధ పెట్టడానికి వీడియోస్ చేస్తారా? ఎంత నరకం అండి ఆ టైంలో. మామూలుగానే ఒళ్ళంతా పులిసిపోయాయి, ఇబ్బంది పడి, అందులోనూ ఫస్ట్ ఉన్న చిన్న పిల్లలైనా ఇప్పుడు మళ్ళీ బెడ్ మీద ఒక చిన్న బేబీ ఉన్నప్పుడు తను తినాలి, టైంకి తినాలి, టైంకి నిద్రపోవాలి, టైంకి పాలు పడాలి అంటే ఫస్ట్ ఈమె టైం ప్రకారం తినాలి. అలాంటిది ఈ డిప్రెషన్, తల్లి ఎప్పుడైతే డిప్రెషన్లో ఉండి ఫుడ్ తిన్నా, ఆలోచనలతోటి పిచ్చి పిచ్చిగా ఉన్నా, ఆ పాలు ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే అదే మెంటాలిటీకి సంబంధించి ఆ పాలు కూడా బేబీ ఫీడ్ తీసుకోవడం అవుతుంది అనమాట. మనం అనుకుంటాము అదేంటండి మనం తినే ఫుడ్డే పాలలాగా కన్వర్ట్ అవుతుంది కదా, సో పాలు తాగినప్పుడు ఆ పాలు ఆ ఫుడ్డే వెళ్ళిపోతుంది, కానీ మీరేంటి సైకలాజికల్గా ఇలా చెప్తున్నారు అని అంటే మీరు నిజంగా సైకియాట్రిస్ట్ని కలవండి, కలిస్తే మీకు తెలుస్తుంది అసలు సైకాలజీ అంటే ఏంది, నిజంగా పిల్లలు ఎలా ఉంటారు ఏంటి అనేది మీకు తెలుస్తుంది. తల్లి ఏ రకమైన హ్యాపీనెస్తో ఉంటుందో పిల్లలు కూడా అలాంటి టైంలో కడుపులో ఉన్నప్పుడు కానీ, కడుపులోంచి బయటకు వచ్చిన తర్వాత ఫీడింగ్లో కానీ అదే ఉంటుందన్నమాట. ఫీలింగ్స్ కూడా మనకు తెలియకుండానే మనలోంచి పిల్లలకి వెళ్ళిపోతాయండి. పిల్లలు అలానే తయారవుతారు. ఒకవేళ మనకేదన్నా ప్రాబ్లం ఉందనుకోండి, ఇప్పుడు మనం చాలా స్ట్రెస్ తోటి ఉన్నాము, బాడీలో చాలా స్ట్రెస్తో ఉన్నాము. స్ట్రెస్తో ఉన్నప్పుడు మనకి ఆ పాలు అనేవి అలా వచ్చిన తర్వాత పాలు తాగుతున్నప్పుడు మన బాడీలో ఉండే స్ట్రెస్ కూడా ఆ పాలల్లో ఉంటుంది. అంటే పిల్లలు కూడా తెలియకుండానే వాళ్ళకి వచ్చేస్తుంది అన్నమాట ఆ స్ట్రెస్ అనేది. ఎప్పుడు ఎప్పుడు అలా చేయకూడదండి. నిజంగా నేను చెప్తున్నా కదా, ఒక కంటెంట్ కోసం ఒక పచ్చి బాలింతను పట్టుకొని ఏడిపించే ఇలాంటి పనికి మాలినోళ్ళు ప్రపంచంలో నేనైతే ఎక్కడా చూడలేదండి. సరే ఏడిపిస్తే ఏడిపించారేమో, అది ఇంట్లో వాళ్ళ వరకే ఉంది, కానీ బయట జనాలు కూడా చూసేటట్టు, జనాలకి కూడా తెలిసేటట్టు ఇంత వరస్ట్గా ఏడిపించడం అనేది నేను ఇక్కడే చూస్తున్నా అండి, నేను ఎక్కడా చూడట్లేదు. అరే కంటెంట్ కావాలంటే ఒక 4 రోజులు కంటెంట్ లేకుండా ఉన్నారు కదా, మరి అదే కంటిన్యూ చేయొచ్చు కదా. ఎందుకు కొత్త కంటెంట్ ఏం లేకపోతే కూర్చోండి. బేబీస్కి ఎలాగా ఫీడింగ్ ఇస్తున్నాము, బేబీస్ని ఎలా మేనేజ్ చేస్తున్నాము, సో చిన్న బేబీ దగ్గరికి అంతకుముందు పెట్టిన బేబీస్ ఎలా దగ్గరికి రాబోతున్నారు, సో అలా వచ్చినప్పుడు మేము ఎలా కంట్రోల్ చేస్తున్నాము, ఫర్ టోటల్ ఫ్యామిలీ ఎలా సపోర్ట్ చేస్తున్నాము ఆ బాలింతకి అనేది చూపిస్తే వందల మందికి యూజ్ అవుతుంది. సరే యూజ్ అయినా కాకపోయినా అదొక రియల్ కంటెంట్ లాగా జనాలకు కూడా కనిపిస్తుంది. ఇప్పుడు వీళ్ళు చేసేది ఏంటి, కావాలని జనాల అటెన్షన్ గ్రాఫ్ చేసుకోవడం కోసం, పోయిన వ్యూస్ తగ్గిన వ్యూస్ని మళ్ళీ లేపడం కోసం, ఆల్రెడీ హాస్పిటల్లో వ్యూస్ కోసం దిక్కుమాలిన నాటకాలన్నీ ఆడారు కదా. ఏంటంటే అలా చేసాము, ఇలా చేసాము, అలా అయ్యింది, ఇలా అయ్యిందని అబద్ధాలు మళ్ళీ డ్రామాలతోటి మొదలు పెట్టారు కదా. మొదలు పెట్టినప్పుడు వాళ్ళకి వ్యూస్ వచ్చాయన్నమాట. అది నిజమే కాబట్టి, కన్నారు కాబట్టి వ్యూస్ అనేవి వచ్చాయి. ఇంక ఇప్పుడు వ్యూస్ ఇంటికి వెళ్ళిన తర్వాత వీళ్ళు చెప్పే అబద్ధాలకి జనాలకు చిరాకు వచ్చి సగం ఆపేశారు కదా వ్యూస్ ఇవ్వకుండా. ఇక ఆటోమేటిక్గా మళ్ళీ డ్రామా స్టార్ట్ అయిపోయింది. అరే నీ డబ్బుల కోసం, నీ పిల్లల అవసరాల కోసం, నీ ఫ్యామిలీ అవసరాల కోసం డబ్బుల అవసరం అయితే కష్టపడు, ఎవరొద్దన్నారు. కానీ ఎందుకు ఏడిపించడం? ఒక ఆడ మనిషిని ఏడిపించాల్సినంత అవసరం అయితే లేదు కదా. ఏడిపించి ఏం బాగుకుంటారండి? ఏమన్నా బాగుకుంటారా? కలిసి వస్తుందా?
అరే పిచ్చి పిచ్చి వీడియోల కోసం జనాలు ఎందుకు ఇలా తయారవుతున్నారో అర్థం కావట్లేదు. అరే ముందు అసలు నిజంగా కరెక్ట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి ఉంటే అండి అక్కడ డాక్టర్లు చెప్పేవాళ్ళు ఇలా ఉండాలి ఇలా ఉండాలని. ఏయో పనికి మాలిన హాస్పిటళ్ళకి తీసుకుపోతారు, దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటళ్ళకో దేనికో దానికి పిచ్చి పిచ్చి వాటికి తీసుకుపోతారు. ఆడ వాళ్ళకే నాలెడ్జ్ అంతంత మాత్రం ఏడుస్తుంది. ఇక వాళ్ళు ఏం చెప్తారు చెప్పండి? కొంచెం పెద్ద హాస్పిటల్స్ ఉన్నారనుకోండి, నాలెడ్జ్ ఉన్న డాక్టర్స్ అయితే ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా చెయ్యాలి, ఆ అమ్మాయిని ఏడిపించకూడదు, ఏడిపిస్తే సఫర్ అవుతుంది, పిల్లల విషయంలో దెబ్బతింటుంది, పిల్లల ఆరోగ్యం దెబ్బతింటుంది, భార్య ఆరోగ్యం దెబ్బతింటుంది, ఫ్యామిలీ వాతావరణం దెబ్బతింటుంది అని. అరే పుట్టింటోళ్ళు రాకపోతే రాకపోయారు, ఏడిస్తే వస్తారా అండి? ఇప్పుడు ఏడ్చుకుంటూ వీడియోలు పెట్టారు, పొలోమని పరిగెత్తుకుంటూ వస్తారా? రారు కదా. పోనీ కొంచెం అంతో ఇంతో ప్రేమ ఉన్నోళ్ళు రాలేని పరిస్థితుల్లో ఉన్నా కానీ ఇలాంటి వీడియోస్ చూస్తే ఏమనిపిస్తుంది? కావాలని మమ్మల్ని ఏంటి సూటిపోటి మాటలతో ఏడిపించడానికి వీళ్ళు మా మీద ఇట్లా నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు అని చెప్పి. ఇప్పుడు మన ఇంట్లో పెరిగిన ఆడపిల్ల మన చుట్టాలందరికీ తెలుసు కదా, ఆడపిల్లకు ఒక ఛానల్ ఉంది, వాళ్ళది వైరల్ అవుతుందంటే వాళ్ళు కూడా చూస్తారు కదా. చుట్టాలందరూ చూసి ఈ అమ్మాయి తల్లిదండ్రుల్ని వేలు పెట్టి చూపించరా అండి? అన్నరా? నానా మాటలు అన్నరా? అప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుంది? ఉన్న కోపం పెరుగుద్దిగా అని తగ్గుద్దా? అసలు యువతల పర్సన్ వ్యూస్ కోసం చేసే పనికి మాలిన డ్రామా ఆ పిల్లకి ఇంకాస్త సైడ్ ఎఫెక్ట్ కానీ మంచి ఎక్కడ తీసుకొస్తుందండి? తీసుకొని రాదు కదా, మంచి అనేది రాదు కదా. ఈ డ్రామాలు ఎందుకు అసలు నాకు అర్థం కావట్లే. అరే ఫస్ట్ అప్పుడు మరి పక్కింటోళ్ళు ఆ పక్కింటోళ్ళు ఈ పక్కింటోళ్ళు హెల్ప్ చేసిర్రు అన్నారు. మొన్న కూడా హాస్పిటల్లో ఇట్లా పలానా వాళ్ళు వచ్చిర్రు, మాకు చాలా హెల్ప్ చేసిర్రు, మేము జీవితాంతం రుణపడి ఉంటాం, కాళ్ళు పట్టుకుంటాం, అది ఇది అది ఇది అని చెప్పిర్రు. మరి చాలదా హెల్ప్? ఇంటి చుట్టుపక్కల వాళ్ళు వచ్చి స్నానం కూడా చేయించిర్రు అప్పుడు శుభ్రంగా నీట్గా, ఇద్దరుంటే ఇద్దరికి స్నానాలు చేయించిపోయేది అని చెప్పేసి అప్పుడు ఫుల్ హ్యాపీగా చేసిర్రు. ఇప్పుడు కూడా వచ్చే ఉంటుంది, కాకపోతే వీళ్ళ సింపతి డ్రామా అనేది క్రియేట్ కావాలి కదా. ఇప్పుడు డబ్బులు ఎక్కువ అవసరం అవుతాయి కదా. సింపతి డ్రామా అనేది ఎలా క్రియేట్ కావాలి? మాకెవరూ లేరు, మాకెవరు చేయట్లేదంటే జనాలు ఎగబడి చూస్తారని వీళ్ళ దిక్కుమాలిన ఆలోచన. చూడకండి అసలు, నిజంగా అలాంటి వీడియోస్ చూడకండి. చూడంగానే డిస్లైక్ కొట్టి పాడేయండి, బుద్ధి వస్తుంది, సిగ్గు వస్తుంది. అరే మాకే బాధ అనిపిస్తుంది, అవతల ఆడపిల్ల అలా బాలింతరాలై ఉండి ఆ పిల్ల అలా ఏడుస్తూ ఉంటే మాకే బాధ అనిపిస్తుంది చూసేవాళ్ళం. మనుషులు కాదా అసలు? అసలు ఇంకా భర్త స్థానంలో అయినా, అత్త స్థానంలో అయినా, మామ స్థానంలో అయినా ఎవరున్నా కానీ మన ఇంటి పిల్ల ఏడుస్తుంది అని చెప్పి ఇంకాస్త గుండె తరక్కపోవాలి, సపరేట్గా ఓదార్చుకోవాలి, ఎట్లయినా చేసుకోవాలి. కానీ కావాలని గుచ్చి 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 ఆ పాయింట్ అని ఏడువు, ఈ పాయింట్ అని ఏడువు, నువ్వు పలానా టైం అప్పుడు ఏడువు, పలానా టైం అప్పుడు ఏడువు అని ముందే ప్రిపేర్ చేయించి మరీ ఏడిపించే, ఇది ఎక్కడ దిక్కుమాలిన ఫ్యాంటసీ, ఇది ఎక్కడ దిక్కుమాలిన ఆలోచనలండి? నిజంగా నాకు చాలా చిరాకేసి ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. అసలు నేను మామూలుగా చూడట్లేదు అసలు. నాకు ఒక్కసారి ఆ టైటిల్ చూడంగానే నాకు అర్థమైపోయింది అక్కడ మ్యాటర్ ఏంటని చెప్పేసి. ఆ స్కిప్ చేసుకుంటూ స్కిప్ చేసుకుంటూ చూస్తే నాకు ఈ మాత్రం ఫ్రస్ట్రేషన్ వచ్చేసింది. అదే కంటిన్యూగా చూస్తుంటే ఇంకాస్త ఫ్రస్ట్రేషన్ బాగా ఎక్కువ వచ్చేది. నాకు ముందు అనవసరమైన లేని పని తలకాయ నొప్పి వచ్చేసేది అది చూసిన తర్వాత. సో కొంచెం బుద్ధి జ్ఞానం మనిషి పుట్టక పుట్టినోళ్ళు అయితే ఈ రకంగా ప్రవర్తించరండి నిజంగా.
సో ఇదండి నేను చెప్పాలనుకునే వీడియో అయితే. మీరు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపటి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.